సో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు ఎట్టకేలకు ఏదైతే పథకాలు పెన్షన్ల పెంపు, స్కిల్ సెన్సస్కు ఏపీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల పథకానికి ఎన్టీఆర్ భరోసాగా పేరైతే పెట్టడం జరిగిందనమాట. సో ఎన్టీఆర్ భరోసాగా పేరైతే పెట్టి పెన్షన్ల పంపిణీకి సంబంధించి పెన్షన్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే పథకాలకు సంబంధించి ఐదు సంతకాలు అయితే చేశారు కదా, ఐదు సంతకాలు ఐదు పథకాలకు సంబంధించి ఆమోదం తెలపడం అయితే జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ కావచ్చు, పెన్షన్లకు సంబంధించి నాలుగు వేలు ఆరు వేలు పెంపు కావచ్చు, స్కిల్ సెన్సస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆమోదం అయితే తెలపడం జరిగింది. పెన్షన్ల పథకానికి భరోసా ఎన్టీఆర్ భరోసాగా పేరు ఇప్పటికే మార్చడం జరిగింది. సో జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్లకు సంబంధించి పెంచిన డబ్బులు అయితే ఇస్తున్నట్లు క్యాబినెట్ ఆమోదంలో తెలపడం జరిగింది. జూలై నుంచి అయితే డబ్బులు అయితే ఏడు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తారు. ఆ తర్వాత నాలుగు వేలు మిగిలిన వారికి, అదే వికలాంగులకు మాత్రం ఆరు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తూ ఉంటారన్నమాట. సో ఇది మనకి ఈ విధంగా క్యాబినెట్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ముందు ఐదు పథకాలకు సంబంధించి అమలు అయితే చేస్తున్నారన్నమాట. తర్వాత మిగిలిన పథకాలకు సంబంధించి ఇంకా మనకి సమావేశం అయితే జరుగుతుంది. పూర్తి అయ్యేటప్పటికి ఇంకా కొన్ని విషయాలు అయితే బయటకు వస్తాయి. వచ్చిన వెంటనే మళ్ళీ వీడియోలో మీకు రూపంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.